దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం: నేను మీకు సమాధానం ఇచ్చుచున్నాను, నా సమాధానమును మీకు ఇస్తున్నాను. లోకము ఇచ్చు మాటల మాదిరిగా నేను ఇవ్వటలేదు. మీ హృదయములు కలవరపడకుడి, భయపడకుడి. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు. మన హృదయాలలో కలవరం ఉన్నప్పుడు, భయము పొంచి ఉన్నప్పుడు మన ప్రభువైన యేసయ్య తన శాంతిని మనకు ఇస్తున్నారు. ఈ లోకంలో మనకు కనిపించే శాంతి తాత్కాలికం, కానీ యేసు ఇచ్చే శాంతి నిత్యం ఉంటుంది, హృదయాలను నింపేలా ఉంటుంది. ఆయన చెప్పిన మాట, లోకము ఇచ్చు మాటల మాదిరిగా నేను ఇవ్వటలేదు. ఈ మాట మనకు భరోసా ఇస్తుంది. ఈ మాటలు మన హృదయాలలో నిలిచిపోవాలి. ఏ పరిస్థితుల్లోనైనా కలవరపడకూడదు. భయపడకుండా ఆయన శాంతిలో నిలబడదాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ శాంతి మా హృదయాలలో నింపుము. లోకపు కలవర కలవరము, భయము నుండి మాకు విముక్తి కలుగజేయుము. ప్రతిరోజు నీ సమాధానములో జీవించినట్లు మాకు సహాయపడము. యేసు నామములో ప్రార్థించుతున్నాం తండ్రి, ఆమేన్.